ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
విశాఖలో టన్నుల కొద్దీ గోమాంసం పట్టుబడటం ఏపీలో రాజకీయంగా దుమారం రేపింది. కోల్డ్ స్టోరేజ్ లో దొరికిన గోమాంసం టీడీపీ ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడిదేనంటూ ఎక్స్ లో వైసీపీ పోస్ట్ చేసింది. శ్రీమిత్ర మెరైన్ ఏజెన్సీస్ కోల్డ్ స్టోరేజ్ లో ఏకంగా లక్షా ఎనభై తొమ్మిది కేజీల పశు మాంసాన్ని డిఆర్ఐ అధికారులు ఈ నెల మూడవ తేదీన సీజ్ చేశారు. ఈ కోల్డ్ స్టోరేజ్ బాపట్ల ఎమ్మెల్యే అనుచరుడు సుబ్రహ్మణ్య గుప్తది అని వైసీపీ ఆరోపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా గోవుల్ని కొనుగోలు చేసి వాటి మాంసాన్ని గుట్టుగా విదేశాలకు విక్రయిస్తున్న సుబ్రహ్మణ్య గుప్తా టీడీపీ ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు అని పోస్టులో ప్రస్తావించింది. మొన్న పిఠాపురంలో కల్తీ నెయ్యి, ఇప్పుడు విశాఖలో గోమాంసం గోడౌన్. ఏపీలో ఏం జరుగుతోందని సీఎం చంద్రబాబుని ట్యాగ్ చేస్తూ పోస్ట్ చేసింది YCP. Srimitra marine agencies cold storage లో లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీల గోమాంసాన్ని డిఆర్ఐ అధికారులు సీజ్ చేశాక ఆనందపురం స్టేషన్ పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. జంతు హింస నిరోధక చట్టం సెక్షన్ల కేసు నమోదైంది. ఇంతవరకు అసలు సూత్రధారులను పట్టుకోలేదంటూ వైసీపీ ఆరోపిస్తోంది. ఈ నెల మూడున ఎఫ్ఐఆర్ నమోదు చేసిన కోల్డ్ స్టోరేజ్ ఓనర్ని ప్రశ్నించకపోవడంతో అనుమానాలు లేవనెత్తుతున్నారు వైసీపీ నేతలు. అధికార టీడీపీ ఎమ్మెల్యే అనుచరుడు గుప్తాను కాపాడేందుకే పోలీసు ఉన్నతాధికారులు యత్నిస్తున్నారని ఆరోపిస్తున్నారు. బాధ్యులపై చర్యలు ఎందుకు తీసుకోలేదో చెప్పాలని కూటమి ప్రభుత్వాన్ని వైసీపీ డిమాండ్ చేస్తోంది.
స్టోర్ స్టార్ట్ చేశాము. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి వేరే ఒక ఎంఎన్సీ కంపెనీకి లీజ్కి ఇచ్చినాము. లాస్ట్ లాస్ట్ అక్టోబర్ నుంచి ఇప్పుడు మనం రన్ చేస్తున్నాము. మనకి దీంట్లో విధి విధానాలు ఏంటంటే ఓన్లీ రెంట్ పర్పస్ మనం చేసేది. వైజాగ్లో మీకు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దీంట్లో బఫెలో మీట్లో కౌ మీట్ జరిగిందని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ డిఆర్ఐ వాళ్ళకి వచ్చింది. డిఆర్ఐ వాళ్ళు వెంటనే వాళ్ళు ఇన్స్పెక్షన్ టీము విత్ ప్రొటెక్షన్తో వచ్చారు. వాళ్ళు శాంపిల్స్ తీసుకెళ్లారు. ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్లో cow meat, buffalo meat, ox meat మూడు కలిసి ఉన్నాయి. సో ఆ రిపోర్ట్ ప్రకారం మూడు ఉన్నాయి. బట్ మొత్తం లక్ష ఎనభై తొమ్మిది వేలు కేజీలు అదంతా మాకు సంబంధించిన మ్యాటర్ కాదండి. అది మేము వాళ్ళు రెంట్కి కావాలన్నారు, మేము రెంట్కి ఇచ్చాం. రెంట్కి ఇచ్చేటప్పుడు మేము చూసుకునేది ఏంటంటే బఫెలో మీట్ ఎక్స్పోర్ట్ లైసెన్స్, అది అలౌబుల్ ఐటమ్, మేము తీసుకున్నాం. అవ్వట్లేదన్నారు. మేము వివరాలు ఇచ్చాం. పోలీస్ స్టేషన్లో వాళ్ళ మీద కేసు ఫైల్ అయింది. అతన్ని నిన్న అరెస్ట్ చేశారు. అంత ఎవ్రీథింగ్ కంప్లీటెడ్ అయింది. మాకు ఎటువంటి నోటీసులు లేవు. బాపట్ల నుంచి జరుగుతుందా, వైజాగ్లో గోవా జరుగుతుందా, ఈ బాపట్ల సుబ్రహ్మణ్యం గుప్తా చేస్తున్నారు, ఇవన్నీ ఒకసారి ఆలోచించి పెడితే బాగుంటుంది. ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది నుంచి స్టోర్ స్టార్ట్ చేశాము. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి వేరే ఒక ఎంఎన్సీ కంపెనీకి లీజ్కి ఇచ్చినాము. లాస్ట్ లాస్ట్ అక్టోబర్ నుంచి ఇప్పుడు మనం రన్ చేస్తున్నాము. మనకి దీంట్లో విధి విధానాలు ఏంటంటే ఓన్లీ రెంట్ పర్పస్ మనం చేసేది. వైజాగ్లో మీకు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దీంట్లో బఫెలో మీట్లో కౌ మీట్ జరిగిందని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ డిఆర్ఐ వాళ్ళకి వచ్చింది. డిఆర్ఐ వాళ్ళు వెంటనే వాళ్ళు ఇన్స్పెక్షన్ టీము విత్ ప్రొటెక్షన్తో వచ్చారు. వాళ్ళు శాంపిల్స్ తీసుకెళ్లారు. ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్లో cow meat, buffalo meat, ox meat మూడు కలిసి ఉన్నాయి. సో ఆ రిపోర్ట్ ప్రకారం మూడు ఉన్నాయి. బట్ మొత్తం లక్ష ఎనభై తొమ్మిది వేలు కేజీలు అదంతా మాకు సంబంధించిన మ్యాటర్ కాదండి. అది మేము వాళ్ళు రెంట్కి కావాలన్నారు, మేము రెంట్కి ఇచ్చాం. రెంట్కి ఇచ్చేటప్పుడు మేము చూసుకునేది ఏంటంటే బఫెలో మీట్ ఎక్స్పోర్ట్ లైసెన్స్, అది అలౌబుల్ ఐటమ్, మేము తీసుకున్నాం. అవ్వట్లేదన్నారు. మేము వివరాలు ఇచ్చాం. పోలీస్ స్టేషన్లో వాళ్ళ మీద కేసు ఫైల్ అయింది. అతన్ని నిన్న అరెస్ట్ చేశారు. అంత ఎవ్రీథింగ్ కంప్లీటెడ్ అండి. మాకు ఎటువంటి నోటీసులు లేవు. బాపట్ల నుంచి జరుగుతుందా, వైజాగ్లో గోవా జరుగుతుందా, ఈ బాపట్ల సుబ్రహ్మణ్యం గుప్తా.